హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Lucky Pavani and vlogs. అందరికీ హ్యాపీ సండే. ఇప్పుడే వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తున్నాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు ఆదివారం అయితే మా ఇంట్లో ఏం కర్రీ చేస్తున్నానంటే తోటకూర అనమాట. ఇంకా తోటకూర కర్రీ చేయడానికి కోసం అయితే ఇక ప్రిపేర్ అయితే చేస్తున్నాను. తోటకూరనైతే ఫ్రెష్గా కడుక్కోవాలన్నమాట. ఫ్రెష్గా కడుక్కొని ఎల్లిపాయ టమాటా వేసి కర్రీ అయితే చేస్తానన్నమాట. అందరూ టీ కాఫీలు తాగినారా? అందరికీ శుభ ఆదివారం అనమాట. అందరూ నాన్ వెజ్ అయితే తింటారు, కార్తీక మాసం కాబట్టి మేమైతే కూరగాయల భోజనమే తోటకూర అయితే చేస్తున్నాం. మా పాప ఆడుకుంటుందన్నమాట. తోటకూరనైతే కడిగేసుకుందాం, ఓకేనా? పదండి.
తోటకూరనైతే ఫ్రెష్గా కడుక్కోవడానికైతే నేను వాటర్లో తోటకూరనైతే వేసాను అనమాట. ఎందుకంటే పొలంలో నుంచి తెస్తారు కాబట్టి మట్టి గిట్ల అలాంటిది ఏం లేకుండా. ఇక మా మమ్మీ అయితే తోటకూర బాగా కడుగుతుంది ఫ్రెండ్స్. నీకు తెలియదులే నేను కడుగుతా అని చెప్పింది అనమాట. మంచిగా మట్టి లేకుండా మంచిగా కడిగి జలపరించుకుంటా ఆకులనైతే చూస్తుంది అనమాట. చూసి మళ్ళీ ఫ్రెష్గా కడుక్కోవాలి కదా, తాజా తాజాగా ఉంది తోటకూర అయితే సూపర్ అంటే సూపర్. ఇక గిన్నెలోకి అయితే తీసుకుందనమాట. మూడు సార్లు కడిగేసింది మంచిగా. మూడు సార్లు కడిగి మళ్ళీ చూస్తుంది ఏమన్నా మట్టి గిట్లా పట్టిందా, ఎందుకంటే చిన్న పాప తినేది కాబట్టి.
ఇక కూర వండడానికి అయితే ఇంట్లోకైతే నేను తోటకూరనైతే గిన్నెలోకి వేసుకొని తీసుకొచ్చాను. అలాగే కావాల్సిన టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. ఎల్లిపాయలు అయితే మాత్రం గ్లాసులోకి తీసుకున్నాను. మంచిగానే ఎల్లిపాయ రెమ్మలు కూడా గర్భాలు తీసి తీసుకున్న తర్వాత మా అమ్మ అయితే ఎల్లిపాయలు అయితే దంచుతుందన్నమాట. ఆకుకూరలు అయితే నాకు ఎక్కువ వండడం అయితే రాదు. ఓన్లీ కూరగాయలు, నాన్ వెజ్, పప్పు, పప్పుచారు లాంటివి అయితే చేస్తాను. కానీ ఆకుకూరలు అమ్మ, నానమ్మ, అమ్మమ్మ, తాతమ్మ వాళ్ళైతే చాలా బాగా చేస్తారనమాట. ఇప్పుడే నేర్చుకుంటున్నాను. ఇప్పుడే కొంచెం అమ్మ చేస్తుంటే చూస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ అయితే నా సొంతంగా మంచి ఆకుకూరలు అయితే మంచిగా వండి మీ ముందుకైతే వస్తాను. నేను గ్యాస్ పైన అయితే స్టవ్ పెట్టేసింది అమ్మ. స్టవ్ పెట్టేసి కడిగేసినాం కదా, అందులో వాటర్ ఉంటాయి. ఆ వాటర్ మొత్తం పోవాలన్నమాట. మంచిగా ఆ వాటర్ అంతా పోయిన తర్వాత నూనె పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ వాటర్తో పోయినాక పోసుకుంటే ఆయిల్ బాగుంటుంది. మంచిగా వాటర్ అయితే పోయినాక పావు నూనె అయితే పోసిందనమాట. ఎక్కువ పోయలేదు, ఎందుకంటే చిన్న పాప కూడా తింటుంది కాబట్టి, కొలెస్ట్రాల్ అలాంటివి ఉంటాయి కాబట్టి ఎక్కువ నార్మల్గా తక్కువనే పోసుకోవాలన్నమాట. మేము పెద్దవాళ్ళం తినేదైతే ఏం కాదులే, కానీ పిల్లలు. ఆయిల్ అయితే మస్తు వేడెక్కింది. వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు మంచిగా దంచింది కదా, వేసిందనమాట. ఎంతైనా ఎల్లిపాయ టేస్ట్ అయితే వేరు వేరు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఎల్లిపాయ టేస్ట్. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మంచిగా తోటకూర చూడండి ఫ్రెష్గా కడిగేసరికి ఎంత బాగుందో అసలుకి, అంత బాగుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా అంత మంచిది అనమాట తోటకూర అంటే. ఇక ఎల్లిపాయలు అయితే మంచిగా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చినాయి. వచ్చిన తర్వాత చిటికెడు పసుపు అయితే వేసింది అమ్మ. ఇంకా ఎక్కువ పసుపు కూడా వేసుకోవద్దు ఆకుకూరలకు, చేదు ఉంటుంది అనమాట. వేసిన తర్వాత మంచిగా ఫ్రెష్గా కడుక్కున్న తోటకూరనైతే ఆయిల్లోకి అయితే బౌన్లోకి అయితే వేస్తుంది అనమాట.
అసలుకి తోటకూర తెచ్చినప్పుడైతే చాలా అంటే చాలా ఉండే, అసలుకి ఎంత బాగానే ఒక ఐదారు కట్టలు అయితే తెచ్చిర్రు. వేసిన తర్వాత మూత పెట్టాలి, ఎందుకంటే కూర దగ్గరికి ఉడకాలి కదా మరి, అందుకోసమే మూత పెట్టేసినాం. మూత పెట్టేసి తీసిన తర్వాత చూడండి ఎంత గింతంత అయిందో అసలుకి. చూస్తుంటేనైతే వామ్మో ఎంత వచ్చింది కూర అనుకుంటున్నాం, కానీ అసలు ఉడికినాక చూడండి అసలుకి ఎంత ఒక్క పూట కాదు కదా, ఒక్క మనిషికి కూడా ఒక సరిపడా మంచిగా తృప్తి తీరా భోజనం చేసినంత ఫీలింగ్ లేకుండా అసలుకి గింతతే ఉంది తోటకూర అయితే. కానీ ఇంకా చిట్టి తల్లి కోసం కాబట్టి అందుకే అనమాట మాకైతే నిన్న చేసుకున్న పప్పు ఉంది, ఇంకా పప్పుతోనైతే తిందామని. ఇక పాప కోసం అయితే మంచిగా తోటకూర, ఎందుకంటే ఇంకా చెప్పిరనమాట పిల్లలకి మంచి ఆకుకూరలు పెడితే చాలా బాగుంటుంది, స్కూల్కి వెళ్ళే అమ్మాయి కాబట్టి ఆమె మంచిగా చదువుకోవాలని నా కోరిక, అందుకోసమే పాప బాగుంటే నేను బాగుంటాను అట్లా, అందుకోసమే గింతంత అయ్యింది. టమాటాలు అయితే మూడు టమాటాలు కోసిన, ఎందుకంటే పులుపు ఉంటుంది అనమాట, తోటకూర మస్తు పులుపు ఉంటుంది. ఇక టమాటాలు అయితే వేస్తున్నాను అనమాట. అమ్మ అన్నది కదా నువ్వే వెయ్యి నువ్వే వెయ్యి నేర్చుకోవాలి, ఎప్పుడు నేర్చుకుంటావు, ఆకుకూరలు కూడా వండాలి, నేనే చేస్తే ఎట్లా అనగానే సరేలే ఓకే అని టమాటాలు వేసిన. ఇక అమ్మ కలుపుతుంది అనమాట. మంచిగా కలిపిన తర్వాత టమాటాలు అయితే దగ్గరికి రావాలి, మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకుందామని చెప్పింది అమ్మ, అయితే మూత పెట్టేసింది.
ఇక మంచిగా కూర దగ్గరికి వచ్చిందాక కొద్దిసేపు అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నా. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరందరూ? ఏంటి స్పెషల్స్, ఏమేం చేశారు? ఈరోజైతే ఉదయమే వ్లాగ్ అయితే చా వీడియో చేసి మీ ముందుకు వచ్చాను అనమాట. ఈరోజు పొద్దు పొద్దున్నే మీ అందరితో మాట్లాడాలని మంచిగా ఫుల్ వీడియోతో అయితే మీ అందరి ముందుకు వచ్చాను. ఇగో మా ఇంట్లోనైతే తోటకూర చేస్తున్నారు. మీ పనులు ఎంతవరకు వచ్చినాయి, ఏమేమి చేస్తున్నారో కామెంట్ చేయండి. మా వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎలా ఉంది, మా వీడియోస్ ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రోజు ఒక వెరైటీ వెరైటీ స్పెషల్తో అయితే నేనైతే లాంగ్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తానన్నమాట. డైలీ వస్తుంది మన ఛానల్లో. సాయంత్రం నాలుగు గంటలకైతే వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేసేస్తాను. అందరూ చూడండి, చూస్తూనే ఉండండి. కిచెన్ రూమ్ అన్నం అయితే పొద్దునట్టే వండేసినాం, అన్నం అయితే వండామన్నమాట. ఇంకో టమాటాలు, ఇంకా టమాటాలు అయితే వేయలేదు, టమాటాలు వేయాలి. చూడండి ఉడుకుతుంది కూర అయితే మంచిగా ఉడుకుతుంది అన్నమాట.
టమాటాలు అయితే మస్తు ఉడికినాయి అనమాట. టమాటా ఉడికింది మంచిగా, ఆకుకూర తోటకూర కూడా మంచిగా దగ్గరికి వచ్చి ఆయిల్ అయితే తేలుతుంది అనమాట. ఆయిల్ తేలుతుంటే నాకైతే మస్తు మంచిగా అనిపించింది. వావ్ ఎంత బాగా అసలుకి అనిపించింది. మంచిగా పొగ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత కారం అయితే వేస్తుంది అమ్మ. కారం అయితే ఎక్కువ వేయకు, ఎందుకంటే చిట్టి తల్లి మళ్ళీ ఎక్కువ తినదు, సరిపడినంత కారం వేయమ్మ అని చెప్తే వామ్మో ఇప్పటి నుంచే కారం సప్పగా ఉంటే ఎట్లా ఉంటుంది, మంచిగా అలవాటు చేయాలి అని అమ్మ చెప్పింది. సరే ఓకేలే అలవాటు అయితే చేద్దాం, ఒక్కొక్క ముద్ద తింటుంటే ఆమెకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా అని మంచిగా రెండు స్పూన్ల కారం వేసింది. ఉప్పు కూడా మంచిగా వేసింది అనమాట.
ఉప్పు కూడా టేస్టీకి తగ్గట్టు ఉండాలి, సప్పసప్పగా ఉంటే ఇట్లనే అలవాటు అయిపోతుంది. మళ్ళీ రేపు స్కూల్లో ఏం తింటుంది ఏమో, అలవాటు చేసుకోవాలి మనం. మంచిగా ఉప్పు కారం ఉంటేనే కాలు చేతులకు రెక్కలకు బలం వస్తుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది అని చెప్పింది. ఓకే అమ్మ, సరే అమ్మ, ఓకే అట్లనే చేద్దామని వేసినాక మంచిగా కారం ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆ కారం ఉప్పు అనేది మొత్తం అంతా టోటల్గా కూరకైతే కలవాలి. కలిసిన తర్వాత వాటర్ అయితే పోస్తుంది. ఆకుకూరలు అయితే ఫ్రై అయితే చేసుకోకండి, అస్సలు బాగుండదు. ఓన్లీ కూర వాటర్ పోసి మంచిగా ఆకుకూరలు అయితే చేసుకోండి. చపాతీలకైనా, జొన్న రొట్టెలకైనా, పూరీలకైనా తోటకూర ఎక్స్పెషల్లీ సూపర్ అంటే చాలా బాగుంటుంది అనమాట, మస్తు ఉంటుంది.
ఇంకా ఫైనల్గా కూరకైతే ఇక ధనియాల పొడి వేస్తుంది అనమాట.
తర్వాత ధనియా పౌడర్ అయితే వేసేస్తుందమ్మ.
మా ఇంట్లోనైతే.
ఏ కూర చేసినా ధనియాల పొడి లేకపోతే నాకైతే అన్నం తినబుద్ధి కాదు. వేసిన తర్వాత రెండు ఎల్లిపాయలు అయితే అమ్మ కనిపించాయంట, ఎందుకు వేస్ట్ చేయడం, ఎల్లిపాయలు అందించింది, ఇక కూరలో వేసింది అనమాట. సూపర్ అంటే మేము కార్తీక మాసం స్టార్ట్ అయిన కానించి ఇప్పటిదాకా ఎల్లిపాయ తింటున్నాం. కూరలు మాత్రం అమృతం లెక్క అద్భుతంగా ఉన్నాయి. ఏ కూర చేసినా, చారు చేసినా, ఏది చేసినా సూపర్ అంటే సూపర్ ఉంది. ఫైనల్లీ తోటకూర టమాటా మా ఈరోజు సండే స్పెషల్ అయితే కంప్లీట్ అయిపోయింది కూర. మీరేం చేశారో కామెంట్ అయితే చేయండి మరి.
ఫైనల్లీ తోటకూర టమాటా మంచిగా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. నేనైతే ఈరోజైతే తోటకూర వచ్చేసి లాంగ్ వీడియో అయితే చేశాను. సాయంత్రం నాలుగు గంటలకైతే నా ఛానల్లో లాంగ్ వీడియో అయితే వస్తుంది అనమాట. అందరూ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి. చూసి మీరు ఒకవేళ తెలియని వాళ్ళు, ఆకుకూరలు చేసుకోవడం ఎట్లా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, నా వీడియోలు అయితే చూసి అయితే తోటకూర అయితే చేసుకోండి. తోటకూర టమాటా నేనైతే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాను. ఆకుకూరలు అయితే నాకు అస్సలు రావ రాదు వండడం. మా అమ్మ, మా నానమ్మ, అమ్మమ్మ, మా పిన్ని వాళ్ళైతే మంచిగా చేస్తారు, కానీ నాకు రాదు. ఇప్పుడే నేను కూడా నేర్చుకుంటున్న ఆకుకూరలు ఎలా చేయడమో. కూరగాయలు నాన్ వెజ్ అయితే చేస్తాను కానీ ఆకుకూరలు తెలియదు. అందుకోసమే అమ్మ చేస్తుంటే నేను వీడియో అయితే చే తీసానమాట. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Lucky Pavani vlogs. మీరందరూ ఎంకరేజ్ చేయండి, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా కర్రీ అయితే తోటకూర ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. అందరికీ బాయ్ మరి. మీ Lucky Pavani and vlogs. Okay, bye అందరికీ.